హాయ్ అండి, ఈవేళ మీకు నేను తప్పొప్పుల కోసం ఒక చిన్న విషయం అయితే మాత్రం క్లారిటీ ఇస్తాను. నాకు తెలిసినది. మా తాతయ్య గారు అయితే మాత్రం స్కూల్లో మాస్టర్ అండి. ఆయన వాళ్ళ పిల్లలకి అలాగే నేర్పించారు. ఆయన దగ్గర ఎంతోమంది విద్యార్థులు అయితే మాత్రం చదువుకుని పైకి వచ్చారు. మా మామయ్య గారు నాకు నేర్పించింది కొంచెం మీతో ఈవేళ నేను షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. చిన్నప్పుడు స్కూల్లోనూ చిన్నపిల్లలతోటి మేము చిన్నప్పుడు అనమాట ఆడుకుంటూ ఉండేటప్పుడు చిన్న చిన్న డిస్కషను కామనే కదండి అందరికీను. అది నేను ఇంటికి రాగానే మా మామయ్య గారితో చెప్తూ ఉండేదాన్ని ఏదైనా కూడా. మా మామయ్య గారు ఒకటే అనేవారు, నువ్వు వేలు పెట్టి వాళ్ళకి నువ్వు చూపిస్తున్నావు, మిగతా నాలుగు వేళ్ళు నీ వెంపే చూపిస్తున్నాయి. మా మామయ్య గారు నువ్వు కరెక్ట్గా ఉన్నావు అని అడుగుతూ ఉండేవారు. అయినా మనం ఇప్పుడు ఎదట వాళ్ళని నువ్వు కరెక్టా అని ప్రశ్నించి మనం చూపించేటప్పుడు మిగతా నాలుగు వేళ్ళు మనకే చూపిస్తాయి. అంటే మనం కరెక్ట్గా ఉన్నామా మన్నే ప్రశ్నిస్తాయి. మొదటి ప్రశ్న, మనం ముందరి నుంచి వాళ్ళ విషయంలో కరెక్ట్గా ఉన్నామా? రెండో ప్రశ్న, వేరే వాళ్ళ ఆనందం కోసం వీళ్ళని ఎప్పుడైనా మేము బాధ పెట్టామా? అంటే రావాల్సినవి రాకుండా ఇవ్వకుండా అలాంటివి ఏమీ చేయలేదు కదా. మూడో ప్రశ్న, మనం ఎప్పుడైనా సరే వాళ్ళు మనకి నచ్చినట్టుగా ఉండాలి అని చెప్పి మనం ఎప్పుడైనా శాసించామా? అంటే ఈ పని చెయ్యొద్దు, ఈ పని చెయ్యి, వీళ్ళతోటి ఇలా ఉండు, అలా ఉండద్దు అని ఎప్పుడైనా ఏ విధంగా అయినా సరే శాసించామా? నాలుగో ప్రశ్న, వాళ్ళు లేనప్పుడు వాళ్ళ గురించి మనం ఎప్పుడైనా తప్పుగా మాట్లాడామా? అసలు ఇదంతా ఎందుకు చెప్తున్నాను అనుకుంటున్నారా? అసలు ఈ మధ్య జరుగుతున్న సంఘటనల వలన ఉండవలసిన అర్హత ఏంటి అన్న ప్రశ్న అయితే మాత్రం నాకు వచ్చిందండి. అప్పుడు గుర్తు వచ్చిందే మా మావయ్య గారు చెప్పిన జీవిత సత్యం. అసలు చివరి మాట ఏంటంటే, వాళ్ళు మన్ని ఏదో అన్నారు అని కాదు, వాళ్ళు అనేటట్టుగా మనం ఎందుకున్నాం, వాళ్ళ చేత అనిపించుకునేటట్టుగా మనం ఎందుకు ప్రవర్తించాం, మనం అది గుర్తుపెట్టుకోవాలండి. పరీక్షల్లోనూ పిల్లాడు ఫెయిల్ అయిపోతే ఆ క్లాసే వాడు మళ్ళీ ఎలా చదువుతాడు? వాటి నుంచి మనం ఎంత త్వరగా పాఠాలు నేర్చుకుంటామో అంత త్వరగా అయితే మాత్రం బయటపడతాం. కాదు మేము ఇలాగే ఉంటాము, మా వ్యక్తిత్వం మేము మార్చుకోము, అలా మన తప్పు తెలుసుకోకుండా పక్కవాడి తప్పులు ఎంచుతూ వేలు పెట్టి చూపించిన రోజులు కూడా మనం ఇలాగే ఉండిపోతాం.